మాదియ గోవిందమ్మను స్తంభానికి కట్టేసి కొట్టి చిత్రహింసలకు గురిచేసి చంపడానికి ప్రయత్నించిన బీసీ కులానికి చెందిన వారిపై మూడు వందల ఏడు సెక్షన్ నమోదు చేసి నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని కర్నూల్ కలెక్టరేట్ ఎదుర్కొండ ఎంఆర్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో దన్నా చేపట్టారు అనంతరం ఎంఆర్పి ఎస్ఎస్ రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ బొందిమడుగుల టీఎం రమేష్ మాదిగా మాట్లాడుతూ కర్నూలు జిల్లా పెదకడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఆరు నెలల క్రితం ఈరన్న అనే దళిత యువకుడు అదే గ్రామం చేతుర బీసీ మహిళను ప్రేమించి పెళ్లి చేసుకుని గ్రామం వదిలి వెళ్లిపోయారు తదనంతరం ఈరన్న తల్లి గోవిందమ్మను అమ్మాయి బంధువులు కుల వివక్షత అంటరాని తనంతో స్తంభానికి కట్టేసి దారుణంగా అవమానం పరిచి చిత్రహింసలకు గురిచేసి వికలాంగుడితో పెళ్లి చేయటానికి ప్రయత్నించి చంపటానికి ప్రయత్నించారని నిందితులను తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ పంపి బాధిత గోవిందమ్మ కుటుంబానికి రక్షణ కల్పించి అండగా ఉండి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో

మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఊరెళ్ళి వెళ్ళిపోతే వారి అబ్బాయికి సంబంధించిన తల్లి ఆరు నెలల తర్వాత గ్రామానికి వచ్చి వర్షాలు పడుతున్న కారణంగా తమ భూములను ఇత్తనాలు వేసుకోవడానికి మరి కుటుంబ పోషణ గడుపుకోవడానికి గ్రామానికి కల్లుకుంట గ్రామానికి వస్తే మరి బీసీ కులానికి చెందిన వారు కుల అంట అంటరానితనంతో మరి అమ్మాయి ఆ వికలాలు బాధితురాలు బాధితుడు తల్లిని బయటికి లాక్కొని వచ్చి స్తంభాన్ని కట్టే కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి చిలమలో కూడా పెద్దందారులు ఏ విధంగా వ్యవహరించారో అదేవిధంగా పెద్ద కడుపూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగా మహిళ మరి ఆ మహిళకి చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు మరి గ్రామంలో లైట్లన్నీ ఆడిపేసి ఆ మహిళలు చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోనే పెట్టి స్తంభాన్ని కొట్టేసి వికలాంగునితో పెళ్లి చేసే చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను దక్షిణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు కర్నూలు జిల్లా ఎస్పీ గారు తల్లుకుంట గ్రామాన్ని సందర్శిస్తాది మరి స్తంభానికి కట్టేసి కొట్టి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై త్రీ నాట్ సెవెన్ సెక్షన్ నమోదు చేసి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాలు వివక్షత అంటరాంతరం నిర్మూలిస్తాం సమానత్వం కోసం కృషి చేస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి నాట్యాంగాల్ని సత్యమేవ చేతిని చిట్ట చివరి వారికి అమలువరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాల్ని అమలుపడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నాను ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా మూల వివక్ష అంట రానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివస్థాంత నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ కమిషన్ సిఫారసులు అమలు పరిచి గ్రామాల్లో పౌర దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు దౌర్జన్యాలు హత్యలు అత్యాచారాలు భూప బంగరాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా నా పేరు టిఎం రమేష్ ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్